ఓం గం గణపతయే నమః. 2025 ఆగస్టు 10వ డేట్ నుండి 16వ డేట్ వరకు ధనస్సు రాశి వార ఫలితాలు. ఈ రాశి వారికి వ్యాపారాలు అనేటి చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. రుణ సమస్యలు అనేటి ఓ కొలికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గృహంలో స్వల్ప విభేదాలు అనేటివి గోచరిస్తున్నాయి. విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు, స్నేహితులకు మధ్య కాస్త భేదాభిప్రాయాలు ఏర్పడే అవకాశాలు ఉంటున్నాయి. పోటీ పరీక్షలలో విజయప్రాప్తి అనేది ఉన్నది. ఇకపోతే సంతాన విషయాలులో మంచి అనుకూల ఫలితాలు వస్తున్నాయి. ఇకపోతే ప్రభుత్వ పనులకు వాళ్ళకు ఆ ప్రభుత్వ పనులలో ఆలస్యం అనేది ఉంటుంది. భూమి కొనుగోలు చేసే సూచనలు అనేటివి ఉన్నాయి. ప్రయాణ లాభము అనేది ఉంది. ఈ జాతకులకు, ఈ ధనుసు రాశి జాతకులకు అత్యంత శుభప్రదంగా ఉంది ఈ వారము. స్వస్తి.